మనం ఇప్పుడు ప్రజెంట్ karimnagar రెవెన్యూ గార్డెన్లో ఉన్న వాల్యూ గోల్డ్ అనే బంగారాన్ని కొనుగోలు చేసేటువంటి బస్సు దగ్గర ఉన్నాము. జనరల్గా అందరూ బంగారము కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా కూడా గోల్డ్ షాప్కి వెళ్ళడము, లేకపోతే గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాకపోతే తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా వాల్యూ గోల్డ్ అనే ఒక బస్సుని స్టార్ట్ చేశారు. అందులో బంగారం కొనుగోలు చేయడం జరుగుతుంది అని చెప్పారు. సో దాని గురించిన వివరాలు ఏంటివి అనేటువంటిది వాళ్ళ మేనేజర్ని అడిగి తెలుసుకుందాము. ఆ వ్యాన్ ఇక్కడే ఉంది చూడండి. వాల్యూ గోల్డ్ అనే ఒక పేరుతోని మేము బంగారం కొంటాము, తాకట్టు బంగారము విడుదల చేయిస్తాము అనేటువంటి ఒక కొటేషన్తోని ఈ వ్యాన్ని తయారు చేశారు. ఇక్కడ మీకు వ్యాన్ చూస్తే అర్థమవుతూ ఉంటుంది. ఒక్కసారి దీని లోపలికి వెళ్ళి వాళ్ళ మేనేజర్ని అడుగుదాం ఒకసారి, అసలు మీరు గోల్డ్ ఎలా కొంటారు, ఎలా అమ్ముతారు, మీరు ఇక్కడ ఏమేమి ప్రాసెస్ చేస్తారు అనేటువంటిది కనుక్కుందాం. మీ పేరు?
నా పేరు వినయ్ కుమార్ అండి. నేను value gold operations manager.
Okay. అసలు ఇలా ఒక మొబైల్ వ్యాన్లో గోల్డ్ని కొనుగోలు చేయాలి అనేటువంటి ఆలోచన ఎలా వచ్చింది? అసలు దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి?
సో బేసిక్గా ఏంటంటే అండి, మనకి గోల్డ్ పర్చేసింగ్ అనేది ఈ రోజుకి మనం చూసుకుంటే తొంభై ఐదు శాతం వరకు గోల్డ్ అంతా ఇప్పటికీ చాలామంది అవేర్నెస్ లేక, అసలు వాళ్ళ గోల్డ్కి ఎంత ప్యూరిటీ వస్తుంది, దానికి ఎంత వాల్యూ వస్తుందో ఆ నాలెడ్జ్ లేక ఇప్పటికీ బయట తక్కువ రేటుకే వాళ్ళు ఎమర్జెన్సీ పర్పస్లో ఉన్న అడ్వాంటేజ్ తీసుకుని చాలామంది తక్కువ రేటుకే కొనుక్కుంటున్నారు. సో దీని గురించి మా మేనేజ్మెంట్ శ్రీ అభిషేక్ చందా గారు ఏం చేశారంటే, గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి కూడా ఈ దీని గురించి అవేర్నెస్ కల్పించాలని చెప్పి, వాళ్ళకి సరైన ధర కల్పించాలని చెప్పి ఈ మొబైల్ వ్యాన్ అనే ఈ ఐడియాని రూపొందించడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మేము కంప్లీట్గా ఎక్కడైనా బంగారం కొంటే అక్కడ వాళ్ళు నా రాయి మీద గీసి, టచ్ స్టోన్ మీద గీసి అది బంగారం ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ప్యూరిటీ ఉందో చెప్తారు. ఇప్పటికీ nine one six hallmark గురించి చాలామందికి అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇదంతా ప్రాబ్లం జరుగుతుంది. సో మేమేం చేస్తున్నామంటే ఏ మనిషి ప్రమేయం లేకుండా మా హై క్వాలిటీ టెక్నాలజీ సిస్టమ్స్ ఉపయోగించి దీంట్లో సిస్టమే వెయిట్ డిసైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్నమెంట్ వేసామనుకోండి, ఆ సిస్టమ్ దాని అదే వెయిట్ డిసైడ్ చేస్తుంది. ఇక్కడ మేము తక్కెళ్ళు అవి ఇవి రూపాయి కాయిన్స్ వేసి మేము ఎక్కడ వెయిట్ అనేది చెప్పము. సో సిస్టమే వెయిట్ ఎంత ఉందో ఆర్నమెంట్ చెప్తుంది. దాని తర్వాత ఇదే మా దగ్గర ప్యూరిటీ చెకింగ్ మెషిన్ ఉందన్నమాట. ఆ ప్యూరిటీ చెకింగ్ మెషిన్లో మేము గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది అన్నది క్లియర్గా చూపిస్తాం కస్టమర్. సో ఇది ఎక్స్రే ద్వారా గోల్డ్ ప్యూరిటీని చెక్ చేసి అది గోల్డ్ ట్వంటీ వన్ క్యారెట్ ఉందా, ట్వంటీ టూ క్యారెట్ ఉందా, లేకపోతే ఎయిటీన్ క్యారెట్ ఉందా, ఎంత పర్సెంటేజ్ ప్యూరిటీ ఉందని చెప్పి సిస్టమ్ మనకు అవుట్పుట్ని ఇస్తుంది. సో దానివల్ల ఏంటంటే కస్టమర్కి కస్టమర్ యొక్క ప్రతి ఒక్క బంగారం ప్రతి ఒక్క గ్రాముకి సరైన ధరను మేము ఇవ్వడం జరుగుతుంది. సో దాని గురించి అని ఈ మొబైల్ వ్యాన్ అనేది మేము లాంచ్ చేయడం జరిగింది.
ఇప్పుడు షాప్లో గోల్డ్ కొనడము అమ్మడము అనేటువంటిది ఇప్పటివరకు అందరికీ కూడా సామాన్య ప్రజలకు అందరికీ కూడా తెలిసింది. ఇప్పుడు షాప్లో గోల్డ్ కొనడము వ- అమ్మడముకి మీ దగ్గరికి వచ్చి ఎస్పెషల్గా పర్టికులర్గా మీ దగ్గరకు వచ్చి గోల్డ్ అమ్మడము కొనడంకి వేరియేషన్ ఏంటి రెండింటికి?
సో బేసిక్గా ఏంటంటే అండి, మనకి తాకట్టు బంగారం చాలామంది బంగారాన్ని అమ్ముకోవడం కంటే ముందు తాకట్టు పెడతారు. తాకట్టు పెట్టిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు లోన్ తీసుకున్నప్పుడు మన గోల్డ్ ఎంతైతే ఉంటుందో దాంట్లో మొత్తానికి గ- వాళ్ళు ధర చెల్లించకుండా దాంట్లో కొంతమేర వరకే మనకు అవసరమైనంత వరకే తీసుకుంటాం. వన్ ఇయర్ మనం ఇంట్రెస్ట్ పే చేయలేదు అనుకోండి మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏం జరుగుతుంది, మన వాళ్ళు వన్ ఇయర్ తర్వాత అలా దాని దాని టైం పీరియడ్ అయిపోగానే అది ఆక్షన్కి వెళ్ళిపోతుంది. సో మేమేం చేస్తామంటే ప్రిన్సిపల్ అమౌంట్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో అది మేము పే చేసి మీ నగదును విడిపించి, I mean me gold ఆర్నమెంట్ని మేము విడిపించి మేము మా సి- మా దగ్గరికి తీసుకొచ్చి దాని ప్యూరిటీ చెక్ చేసి వెయిట్ చెక్ చేసి బంగారాన్ని కరిగించి దాని యొక్క విలువ ఎంతైతే ఉంటుందో ఈ అసలు వడ్డీ పోగా మిగతా అమౌంట్ని నేరుగా మీ అమౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే కస్టమర్కి ఆ, వాళ్ళ గోల్డ్ లాస్ అవ్వకుండా రికవర్ చేసుకోవడం జరుగుతుంది. డైరెక్ట్గా బంగారం కొంటాం, అలాగే తాకట్లో ఉన్నది కూడా విడిపిస్తాం అన్నమాట. అది మా ప్రత్యేకత.
అంటే ఆ ఒక ఆర్నమెంట్ తీసుకొచ్చారు అనుకోండి, డైరెక్ట్ ఆ ఆర్నమెంట్ని తీసుకొని దాని వాల్యూ కడతారు, లేకపోతే దాన్ని ఎట్లా చేస్తారు అన్నట్టు మీరు ఆ ఆర్నమెంట్కి వాల్యూని ఎలా కడతారు?
సో బేసిక్గా ఏంటంటే కస్టమర్ ఆర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత మేము మా సిస్టమ్స్ ద్వారా కస్టమర్కి ఎలాంటి అదనపు ఖర్చు లేకుండా కస్టమర్కి ఎంత ప్యూరిటీ వస్తుంది, ఎందుకంటే బంగారాన్ని చూసి ఎంత మిషన్ అయినా మెల్టింగ్ చేసిన తర్వాత దాంట్లోంచి ప్యూరిటీ అనేది బయటకు వస్తుంది. సో మేము కస్టమర్కి ఫోర్ ఫైవ్ ప్యూరిటీస్ వేసి కస్టమర్ కనుక అన్నీ ఓకే అనుకుంటేనే మేము దాన్ని ట్రాన్సాక్షన్ చేస్తాము. మార్కెట్లో అన్నిటికంటే బెస్ట్ ప్రైస్ ఇస్తుంది వాల్యూ గోల్డ్. ఎంత ప్రైస్ వస్తుందో కస్టమర్ ఓకే అన్న తర్వాత మేము ప్రాసెస్ చేయడం జరుగుతుంది. దీన్ని కస్టమర్కి మేము ఉచితంగా చేస్తాం ఈ సర్వీస్.
అంటే ఒక కస్టమరు గోల్డ్ షాప్కి వెళ్ళి కొనుక్కుంటే వ- వచ్చేటువంటి బెనిఫిట్కి మీ దగ్గర వచ్చి అమ్మితే వచ్చేటువంటి బెనిఫిట్కి వేరియేషన్ ఏంటి? అంటే మీ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి?
సో మా దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర కస్టమర్కి ఎంతైతే ప్యూరిటీ మేము ఇస్తామో అది సర్టిఫి సర్టిఫికేషన్ తోటి ఇస్తాం. మామూలుగా ఇప్పుడు మనం బయట షాప్స్లో చూసుకుంటే వాళ్ళు సింపుల్గా టచ్ స్టోన్ మీద ఆ, ఒక రాయి మీద బంగారాన్ని గీసి వాళ్ళు ఇది ఇంతే ప్యూరిటీ ఉందని చెప్పి నేరుగా చెప్పేస్తారు. మా దగ్గర అలా కాకుండా సిస్టమ్ సర్టిఫికేషన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే కస్టమర్కి మా దగ్గర అత్యధిక విలువ దొరుకుతుంది.
దొంగలు ఉన్నారు, వాళ్ళందరూ ఏమనుకుంటారు, డైరెక్ట్ కొ తీసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చేస్తే అయిపోతుంది, మనం ఏం బయటపడుకుని ఉంటాము అనుకుంటారు. సో మీరు ఎలా ఐడెంటిఫై చేయగలుగుతారు దాన్ని?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము దొంగ బంగారాన్ని ఎంకరేజ్ చేయము. మీరు అక్కడ కనుక చూసినట్లయితే సెల్లింగ్ గోల్డ్ అఫెన్స్ అని చెప్పి section four one one C P R C R P C కింద దానికి అఫెన్స్ అని చెప్పి మేము కస్టమర్కి ఫస్ట్ ఇన్ఫార్మ్ చేస్తాము. మేము కస్టమర్కి అవేర్నెస్ కల్పిస్తున్నాము. అట్ the same time మేము కస్టమర్ ట్రాన్సాక్షన్ జరిగేటప్పుడు కస్టమర్ దగ్గర కస్టమర్ ఆధార్ కార్డ్ కానీ Aadhaar card, PAN card, local I D proof కంపల్సరీగా తీసుకుంటాం అనమాట. ఆ local ఐడి ప్రూఫ్ ఉంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాన్సాక్షన్ చేస్తాం. సో ఇన్ కేస్ ఒకవేళ నిజంగా కస్టమర్ ఎవరైనా అది పాత బంగారము అని చెప్పి ఆ, పాత బంగారం సార్ మా దగ్గర బిల్లు లేదు అలాంటి కేసెస్లో ఏం చేస్తామంటే వాళ్ళ ఏజ్ లిమిట్ని బట్టి వాళ్ళ ఫ్యామిలీ కన్ఫర్మేషన్ తీసుకుంటాం. దాని తర్వాత మేము ట్రాన్సాక్షన్ అనేది చేయడం జరుగుతుంది. అట్ the same time మా దగ్గర జరిగే ప్రతి ట్రాన్సాక్షన్ రికార్డ్ అవుతుంది సీసీటీవీ యాక్సెస్లో. వ్యాన్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ యాక్సెస్లో మనకి కెమెరాస్ ఉన్నాయి. ప్రతి ట్రాన్సాక్షన్, కస్టమర్ డీటెయిల్స్, ఫోటో ప్రతిదీ రికార్డ్ అవుతుంది. ఈవెన్ మీరు వ్యాన్లో చూస్తే కూడా మీకు సీసీటీవీ యాక్సెస్ బస్కి ఆల్ డైరెక్షన్స్లో మీకు విజిబుల్గా ఉంటుంది. సో మేము ఏంటంటే మా ప్రతి మా దగ్గర జరిగే ప్రతి ట్రాన్సాక్షన్కి మేము ఇన్సూరెన్స్ ఇస్తాము. So in case any theft case వస్తే కనుక మేము పోలీస్ వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళకి కోఆపరేట్ చేసి వాళ్ళ గోల్డ్ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time మాకు మాకు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మాకు కూడా దీనివల్ల ఏం లాస్ ఉండదు అనమాట. సో మేము ఈ విషయంలో గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నాము, చేస్తాము కూడా.
మిడిల్ క్లాస్ పీపుల్ అందరూ కూడాను గు- బంగారము అమ్ముకోవడానికి అంత ఇష్టపడరు. కుదువ పెట్టాలి అని అనుకుంటారు. అంటే వాళ్ళు ఉండే కష్ట పరిస్థితులలో జస్ట్ కుదువ పెడదాం ఇప్పుడు, తర్వాత మళ్ళీ విడిపించుకుందామని అనుకుంటారు. సో మీరు అట్లా కుదువ పెడితే కూడా తీసుకుంటారా?
సో ప్రస్తుతానికి మా దగ్గర ఓన్లీ మేము కొనుగోలు సేవలే చేస్తున్నామండి. మా దగ్గర ఆ లోన్ సర్వీస్ అనేది ప్రస్తుతానికి లేదు. ఇన్ ఫ్యూచర్ మేము డెవలప్ చేయొచ్చు.
ఓన్లీ గోల్డ్ తీసుకుని వస్తే మీరు కొంటారు అంతే, మళ్ళీ మీ దగ్గరకు వచ్చి కస్టమర్ గోల్డ్ కొనుక్కోవడం అంటూ ఉండదు.
సో దానికి మేము ఇప్పుడు ఏం చేసామంటే మొన్న ట్వంటీ సెకండ్కి ఈ నెల ఇరవై రెండో తారీఖున అనసూయ భరద్వాజ్ గారి చేత మనకి సారథి స్టూడియోస్ హైదరాబాద్లో లాంచ్ చేయడం జరిగింది. సో ఈ వ్యాన్తో పాటు మేము ఇప్పుడు కొత్తగా కాయిన్స్ స్టార్ట్ చేసాం. Gold and silver coins sale start చేసాం. కస్టమర్ మా దగ్గర గోల్డ్ అమ్మచ్చు, ఎట్ the same time మా దగ్గర gold coins gold coins and silver coins మా దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. దగ్గర పాత బంగారం ఉంది సార్, మేము దాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటాము అంటే కస్టమర్ దగ్గర ఓల్డ్ గోల్డ్ మాకు ఇచ్చి దాన్ని మేము మళ్ళీ దాని ప్రాసెసింగ్ అంతా చేసి దానికి ఎంత అయితే గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ మళ్ళీ వీళ్ళ కాయిన్స్ రూపంలో twenty four carat gold coins మేము రిటర్న్ ఇస్తాం వాళ్ళకి.
సో ట్వంటీ టూ క్యారెట్స్ తీస్తారా, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మీ దగ్గర?
సో బేసిక్ అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి కస్టమర్ మాకు ట్వంటీ ఫోర్ క్యారెట్ కావాలి అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ సప్లై చేస్తాము. అదే లేదు మాకు ట్వంటీ టూ క్యారెటే కావాలి అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ మేము ప్రొవైడ్ చేస్తాం.
సో చూశారు కదా, వాల్యూ గోల్డ్ అనే మొబైల్ వ్యాన్ ద్వారా బంగారాన్ని కొనుగోలు చేయడానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడాను, వాళ్ళు ఎలా బంగారం కొంటారు, దాన్ని ఎలా కరిగిస్తారు, అవన్నీ విషయాలు, దాని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి అనేటువంటిది మేనేజర్ గారు ఇప్పుడు మనతో పంచుకున్నారు. సో కెమెరామెన్ సుమన్తో రాధిక.